హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చెరువు చేపల పులుసు అండి. కాకినాడలో ఎక్కువగా చేపల కోసం అయితే చెప్పుకుంటూ ఉంటారు కదా, ఈరోజైతే చెరువు చేపలని తెచ్చుకున్నామండి. ఈ విధంగా పులుసు అయితే పెట్టానన్నమాట. పులుసు కూడా చూస్తున్నారు కదా, మరీ దగ్గరికి కాదండి, అలాగని మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో అయితే మేము పులుసు పెట్టుకుంటాము. ముందుగా చేప ముక్కల్ని కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మకాయ పిండుకుని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకుంటే మనకి నీచు వాసన అనేది తగ్గుతుందండి. తరువాత మరలా చేప ముక్కలకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇంకా కారం కూడా పట్టిస్తే మనకి చేప అనేది పాడవకుండా టేస్టీగా చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇంట్లో ఆడించిన కారం అండి ఇది. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ కారం వీడియో అయితే చేసి పెట్టానండి, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. ఈ విధంగా టూ సైడ్స్ మంచిగా కారం అది పట్టించేసాక ఇప్పుడు ఇందులోనికి ఒక ఫోర్ చిల్లీస్ని పొడవుగా చీరి పెట్టానండి. అలాగే ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా మిక్సీ పట్టుకుని పక్కనైతే పెట్టుకున్నాను. వెడల్పాటి కడాయి కొంచెం లోతుగా ఉండేది తీసుకోవాలండి ఎప్పుడు చేపల పులుసుకి. ఇలా నాలుగు గరిటెల వరకు ఆయిల్ అయితే వేసుకుని నాలుగు చిల్లీస్ని ఇంకా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి చేపల పులుసుకి. నాలుగు గరిటెల వరకు వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే కొంచెం తగ్గించన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీడియంలో పెట్టుకునే వేయించుకోవాలండి, మరీ హైలో పెట్టేయద్దు. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు కలర్ అయితే మారాయి కాబట్టి వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక స్పూనున్నర వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకుని ఇవి కూడా బాగా కలుపుకోవాలి. అక్కడ ఒక స్పూన్ కారం వేసానండి, ఇక్కడ ఒక స్పూనున్నర వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు. చేపల పులుసుకి కొంచెం కారం అనేది ఉంటే టేస్ట్ బాగుంటుందండి. యాభై నుంచి అరవై గ్రాముల వరకు ఉంటుందండి చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత చేప ముక్కల్ని వేసేసి ఒకసారి ఇలా ఆయిల్లో మగ్గించుకుంటే మనకి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ కొంచెం ఆయిల్లో ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకుంటే బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గించుకున్నాక ఇప్పుడు చింతపండు పులుసు అయితే తీసేసుకుని పక్కన పెట్టుకున్నానండి, అది వేసేసుకుంటాను.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు క్లాత్ పెట్టి బాగా కలుపుకోవాలి. అంటే ఎక్కువగా గరిటె పెడితే మనకి చేప ముక్కలు అనేవి విడిపోతాయని ఎక్కువగా చేపల ముక్కకి గరిటె పెట్టకూడదండి. ఈ విధంగా క్లాత్ పెట్టి మంచిగా కలుపుకుంటే అంతా మొత్తం అంతా బాగా కలుస్తుంది, ఈవెన్గా ఉంటుంది. తర్వాత పై పైన మనం పైకి వచ్చిన చేప ముక్కల్ని కొంచెం గరిటె పెట్టి మునిగేలాగా చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కదిపేయద్దండి, విడిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేశాక ఒక్క పది నిమిషాలు మూత పెట్టి కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మరిగిస్తానండి. తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉన్నది ఆయిల్ అనేది చూపిస్తాను మీకు. ఎక్కువగా మసాలాలు కూడా వేయనండి ఇందులో. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకుంటాను, అంతేనండి. ఎక్కువగా మసాలాలు కూడా ఏం వేయను చేపల పులుసులో. ఈ విధంగా వేసాక మరలా ఒక టెన్ మినిట్స్ ఆయిల్ పైకి వచ్చింది కదండి, చూస్తున్నారు కదా. ఇలా మరిగించాక కొత్తిమీరతో లాస్ట్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చెరువు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you. Thanks for watching this video.